హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy ma vantillu na vlogs ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ డబుల్ కా మీఠా. చాలా సింపుల్గా tasty గా చేసుకునే ఈ డబుల్ కా మీఠాని ఈరోజు మీ అందరి కోసం చేసి చూపిస్తున్నాను. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఇది జస్ట్ ప్లెయిన్ మిల్క్ బ్రెడ్. నేను ఒక టెన్ స్లైసెస్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా సైడ్స్ ఎడ్జెస్ కట్ చేసేసుకుని ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసి పక్కకు పెట్టుకుందాము. ఈ విధంగా అన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి కొద్దిగా నెయ్యి పోసుకుందాము. నెయ్యి పోసుకొని కొద్దిగా జీడిపప్పులు వేసి ఈ విధంగా వేయించుకుందాము. అలాగే ఒక వన్ స్పూన్ వరకు నేను పంప్కిన్ సీడ్స్ కూడా తీసుకున్నాను. ఇవి మధ్య మధ్యలో తగిలితే చాలా బాగుంటాయి. మీ ఇష్టం, ఎనీ డ్రై ఫ్రూట్స్, బాదం ఇంకా ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుని. నేనైతే ఈ రెండు తీసుకున్నాను. ఇవి మాడిపోకుండా జాగ్రత్తగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుని ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసుకుని ఈ బ్రెడ్ స్లైసెస్ని డీప్ ఫ్రై చేసుకుందాము. సిమ్లో పెట్టి మాడిపోకుండా ఈవెన్గా రెండు సైడ్లు మంచి కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. చూడండి, మనకి మంచి కలర్ వస్తుంది. అలాగే ఈవెన్గా అన్నీ ఒకే కలర్లో మాడిపోకుండా ఈ విధంగా వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ విధంగా మిగిలిన బ్రెడ్ స్లైసెస్ కూడా వేయించేద్దాము. మళ్ళీ ఆయిల్ ఏమైనా ఉంటే తీసేసి ఇదే ప్యాన్లో ఒక కప్ షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ కూడా చూసుకొని వేసుకోండి, అంత ఎక్కువేమీ పట్టదు. నేనైతే ఒక చిన్న కప్తో వేసాను. అలాగే ఒక ముప్పావు కప్పు వరకు వాటర్ కూడా పోసాను. పోసి ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని పాకాన్ని చిక్కబడినిద్దాము. మరి పాకం రానవసరం లేదు. ఇలా బాగా బబుల్స్ వచ్చే టైంలో ఒక్కసారి మనం టచ్ చేస్తే ఇలా అతుక్కుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసుకుందాము. వేసుకొని ఈ పాకాన్ని దగ్గర పడినిద్దాము. ఇప్పుడు చూడండి, మనకి బబుల్స్ బాగా వస్తుంది. అంటే మనం ఇంకా పాకం కట్టేసి స్టేజ్ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా ఒక బౌల్లోకి ఇలా స్ప్రెడ్ చేసి వేసుకుందాము నీట్గా. ఇప్పుడు ఈ పాకాన్ని డైరెక్ట్గా ఈ బ్రెడ్ స్లైసెస్ పై ఈ విధంగా పోసేసుకుందాము. పోసిన తర్వాత ఇవి కాచి చల్లార్చిన పాలు జస్ట్ ఒక చిన్న కప్లో, దాంట్లో నేను one drop food colour add చేశాను. వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు ఈ పాలను కూడా ఇలా వేసేసి జస్ట్ ఇదంతా ఒకసారి నీట్గా ఇలా స్ప్రెడ్ చేసి వదిలేద్దాము.
ఇప్పుడు ఇలా కనిపిస్తుంది. ఒక పావు గంటకి ఈ వా- ఈ పాకము పాలు అన్నీ పీల్చుకొని చాలా చాలా బాగుంటుంది మనకి. ఇలానే దీన్ని ఇప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా పైనుండి వేసేద్దాము. వేసి దీన్ని ఇలా పీసెస్గా కట్ వేసి సర్వ్ చేస్తేనే చాలా బాగుంటుంది చూడడానికి కూడా. లేదు అనుకుంటే మీరు గరిటెతో ఎలా అన్నారంటే మొత్తం స్మాష్ అయిపోతుంది, అది మీ ఇష్టం. కానీ చాలా చాలా సింపుల్గా చాలా tasty గా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈసారి మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ డబుల్ కా మీఠా ట్రై చేయండి. మీ అందరికీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.